మీకు గుర్తుందా కాలం మనతో నడిచేదండి బళ్ళోకి వెళ్ళేటప్పుడు సంచి భుజాన్ని దాల్చుకుని మన ఫ్రెండ్స్ తో ఎడ్ల పడ్డానికి అలా ఏలబడుతూ కొబుర్లు చెప్పుకుంటూ వెళ్ళే రోజులు గుర్తున్నాయా కాల్మోసంలో రోజులు ఎందుకు గుర్తుండో ఓ పాలి ఆ రోజుల్లోకి వెళ్ళొద్దామండి రండి మరి ఏడు పెంకులాట ఆడతా వరుసగా ఏడు పెంకులు పెట్టి బంతి తట్టుకుని కొడతా ఆతలోడు ఈపి ఇమానమో దెక్కాల్సిందే ఎంత దెబ్బ తగిలినా పగలో పతీకారాలు లేకుండా పక్క పక్క నవ్వుకుంటా అండి ఆ రోజులు మళ్ళీ వస్తాయంటారా బయలోకి వెళ్ళినప్పుడు పాసమేళకే ఏమన్నా తినాలనిపితే ఇంటి దగ్గర నుంచి జంతుకులు మురుకులు జేబిలో వేసుకుని మన పక్కోడికి కాకింగులతో చిన్న మొక్క తిన్న రోజులు గుర్తున్నాయా అద్భుతం అండి ఆడేటప్పుడు మనం కోలిసే కొలతలు జానా బెత్తాలు ఇంకా గుర్తున్నాయి ఇలా కోలిసి గొలికాయను కొడతా ఉంటే సెట్లు పోవాల్సిందే మరి గుర్ర అలాంటిది మరి తీసిపాడేసిన సైకిల్ టైర్ దొరికితే బెంచు కారు దొరికినంత ఆనందం అప్పుడు చిన్న కర్రపొల మొక్కతో ఆ టైర్ ని దొల్లించి పరుగులేడతా ఉంటే ఆవేశం రాని రోజులండి అక్కడ దూరం ఎంత అన్నది ముఖ్యం కాదు టైర్ ఎలా దొల్లించామా లేదా అన్నది ముఖ్యం ఆదివారం సెలవు వచ్చిందంటే చాలు బొంగరాలాటలతో అన్నీ సందడగా మారిపోయి అనుకోండి అందులోను కలకత్తా బొంగరానికి ఓ ప్రత్యేకత ఉండేదండి అది చేతుల్లో కూడా తిప్పేసుకుని వాళ్ళం గుర్తొచ్చిందా మరి అది సాంగమే ఇకపోతే నాలుగు చింతపెక్కలను బాగా అరగదీసి గచ్చి కనపడితే చాలు అష్టశమ్మాలు శాలు గీసేసి తెగాడేసేవాళ్ళం అంటే నమ్మండి ఆ గడిలో మహత్యం ఏటో గాని ఓ పోటీ తత్వంతో నొప్పులన్నీ మెదుపుకుంటా ఉండేవాళ్ళం అనుకోండి అప్పుడు మన ముక్కలే మన ఆత్తి ఇంకా మన ఇదిలో గంట మోగిందంటే బొంబాయి మిఠాయిడో వచ్చేట అర్థం అక్కడితో ఆగేవాళ్ళమా ఏటి వెంటనే వెళ్ళిపోయి వాసీలు ఉంగరాలు గులాబీ పూలు బొంబాయి మిఠాయితో చేయించుకుని చేతికి పెడతా ఉంటే నిజంగా బంగారంతో చేసిన వాటిలాగా చూసుకుంటా మురిసిపోతా తినేసేవాళ్ళం అంటే నమ్మండి ఇక గూటి బిళ్ళ కాడి కొత్త ఆట ఆడటం మొదలయ్యం అంటే కోట్టలోకి బిళ్ళ పది లాలా లాతలు పడాల్సిందే అందులో ఏమాత్రం తగ్గేవాళ్ళం కాదండి బాబు లాలా అర్ధ అంటూ కొలతలు పోల్చుకుంటా మన ఆస్తే అని మురిసిపోయిన రోజులు మంచి చిత్రంగా ఉంటాయండి మరి మన చిన్నప్పుడు పావులా పట్టుకుంటే చాలు నిమ్మతంలో పుల్లైస్ ఐస్ ఫ్రూట్స్ పల్లీలు పల్లీ అచ్చులు ఇలా అన్ని మన సొంతం మళ్ళీ మళ్ళీ కావాలన్నా అలాంటి రోజులు వస్తాయా ఏటి చెప్పండి క్యాండోయ్ మీ గుర్తుందా ఐదు పైసలుగా ఐదు కొట్టాలు పది పైసలకి పది కొట్టాలు ఏళ్ళకి పెట్టుకుని కరకరలాడతా తింటా ఉంటే నా సామిరంగా ఆటి రుచి ఎటుకి రాదండి గొట్టాలా మజ్జాకా మరి ఆ రోజుల్లో సైకిల్ నేర్చుకోవడం అంటే పెద్ద పనినండి అది ఏంటో దెబ్బ తగిలితే కానీ నీకు సైకిల్ రాదు రో అలాగే దెబ్బ తగిలిది సైకిలి వచ్చేది ఎక్కడున్నా గోడకి సైకిల్ జారైతే చాలు జుమ్మునే వేసుకుని వెళ్ళిపోయే వాళ్ళం సాయంత్రం సమయంలో సందమామి ఎన్నుల్లో దెబ్బకి రెండు దాచపళ్ళు ఆడుతా ఉంటే ఆ సల్లటి ఎన్నుల్లో మంచ మీద పడుకున్న తాతయ్య సినిమాన్న పెదనాన్న వీళ్ళందరూ కూడా చూసి తెగ మురిసిపోయి ఊరండి అది అసలైన ఆనందం అంటేనే అందుకే మానసిక ప్రశాంతతకు దగ్గరగా ద్వేషాలకు దూరంగానే ఉండేవాళ్ళం ఆరోగ్యంగా ఉండేవాళ్ళం ఇగ వీటిని చూస్తున్నారా వీటి పేరు మర్చిపోయింది గాని గిరగిరగిర గిరగిర దిప్పిలాగుతూ ఉంటే సుర్రు సుర్రు సుర్రుమని ఇష్ణుమూర్తి చేతిలో సుదర్శన చక్రం లాగా తేగ తిరిగేసిదండి అలా తిప్పి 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 లాస్ట్ కి నోట్లో ఎట్టుకుని సప్లైంతో ఇంటికి వాళ్ళం ఆ బిళ్ళ పేరు పెప్పర్ మెంట్ బిళ్ళ అనుకుంటాను ఇప్పుడు కార్పొరేట్ స్కూల్ అని అప్పగా చెప్పుకుంటున్నారు కానీ అండి అప్పుడు కాకులు వాళ్ళ చెట్ల కింద పాఠాలు ఇప్పటికీ గుర్తున్నాయండి ఆ చదువులు మనకి ఇలువులు నేర్పించాయి మరి ఇప్పుడు చదువులు మార్కులు రావాలని నేర్పిస్తున్నాయి ఆ రోజులేరండి అప్పుడు రోజుల్లో ఒక పైసా రెండు పైసాలు మూడు పైసలు ఐదు పైసలు పది పైసలు ఇరవై పైసలు ఇవి ఉంటే చాలు మనం లచ్చాది గారు అయిపోయినట్టు అయిపోయి తెగ ఆనందించేసి వాళ్ళం ఎందుకంటే మన చేతి నిండా అన్ని బిళ్ళలో అచ్చులు బిస్కెట్లు వచ్చి మరి అప్పుడు అయ్యే గొప్ప ఎప్పుడన్నా పాట పాడాలనుకుంటే మనం టేప్ రికార్డ్ రాన్ చేసి అందులో క్యాసెట్ పెట్టి పాటలు వినేవాళ్ళం కదా నచ్చిన పాట కోసం అయితే క్యాసెట్ లో పెన్సిల్ గాని పెన్న కాని పెట్టి గిరగిర గిరగిరగి తెగదిప్పేసి తోడేసేవాళ్ళం హీ ఎలా మీలో ఎంతమంది చేసారో ఆలోచించండి మరి మన బ్లాక్ అండ్ వైట్ టీవీకి ఒక బాక్స్ ఉండేది ఆ బాక్స్ కి రెండు తలుపులుండి తెరిచిన తర్వాత టీవీ కనిపించేది కాదు అప్పుడు అంత జాగ్రత్తగా ట్యూన్ బొమ్మ రాకపోతే మేడ అటు పెద్ద సైంటిస్ట్ లాగా తిప్పేస్తా దూరదర్శన్లో వచ్చే రామాయణం మహాభారతానికి వారానికి ఒకసారి వచ్చే సినిమా కోసం ఎంతలాగ ఎదురు చూసేవాడు అండి ఆ ఎదురు చూత్ ఒక గొప్ప ఆనందం ఉండేదండి యాసవాలం వచ్చిందంటే షేలోకి వెళ్ళి ముంజుగాయలు కడుపు నిండా తినేసి భ్రేమం దేయించి ఆటితో బండి చేసుకుని దాన్ని ఈదుల్లో దొల్లించుకుంటా నిజంగా కారులో వచ్చినంత ఫీలింగు ఈదులన్నీ తేగ వాళ్ళం అంటే నమ్మండే మీరు చేయించుకున్నారా బండి అలా దొల్లించేటప్పుడు పక్కడికి ఒకసారి ఇమ్మన్నా ఆత్రే పోతున్నట్టు ఫీల్ అయిపోయి బండి ఇవ్వడానికి అసలే ఇష్టపడేవాళ్ళం కాదు కదా ఇక మన అమ్మమ్మగారు ఊరు వెళ్ళాలన్నా నానమ్మగారు ఇంటికి వెళ్ళాలన్నా రైలు బండి మీద వెళ్ళడం అంటే అబ్బో ఎంత ఇష్టమో ఎందుకంటే అది గురి పొగోదలతో పరిగెడతా ఉంటే ఆడితో పాటు చెట్లు అన్ని వెనక్కి వెళ్తా ఉంటే ఆ దృశ్యం చూడడానికి ఎంత ఆనందంగా ఉండేదో ఇక మనం ఎప్పుడన్నా పాటలు పాడాలనిపితే ఓ రూపాయి పట్టుకుని వెళ్ళి పాటల పుస్తకం లుటుక్కుని కొనుక్కుని తెచ్చేసుకునే వాళ్ళం నిజంగా మన స్కూల్ బుక్స్ తో పాటు వాటికి అంత ప్రత్యేక స్థానం కూడా ఉండేది మరి ఇక దీపావళి పండగ అంటారా ఐదు రూపాయలు ఎట్టి తుపాకీ కొనుక్కుని అందులో పది పైసలు ఎట్టి టేబుల్ కొనుక్కుని పేలుతూ ఉంటే మనమే నిజమైన పోలీస్ ఆఫీసర్ లాగా ఫీల్ అయిపోయి ఆనందించిన క్షణాలు మా గొప్ప ఇలా చెప్పుకుంటా పోతే ఎన్నో జ్ఞాపకాలు అన్నీ పదిలం ఏండోయ్ ఏటి ఫ్లాష్ బ్యాకింగ్ లోకి వెళ్ళిపోయేరా ఇదిగో అప్పుడప్పుడు ఇలాంటి గుర్తు చేసుకుంటేనే మనసుకి ఆనందం ఉంటది మరి మరి ఇక ఉంటానండి